ఇది చాలా విచిత్రమైన విషయం, మీకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం, నిజమే అని మీరు అనుకునే విషయం. ఇంతకీ ఏంటంటే, మన దేశంలో చాలామంది వృద్ధులు చనిపోయేటప్పుడు ధనవంతులుగా మరణిస్తున్నారు, కానీ ధనవంతులుగా జీవించడం లేదు. మీకు నమ్మడానికి కాస్త ఆశ్చర్యంగా అనిపించినా ఇది అక్షర సత్యం. ధనవంతులుగా మరణిస్తున్న వృద్ధులందరూ తమ జీవితాన్ని పణంగా పెట్టి డబ్బులు సంపాదిస్తున్నారు. అలా జీవితాంతం కష్టపడి డబ్బు సంపాదిస్తూ ధనవంతులుగా జీవించే విలువైన సమయాన్ని పోగొట్టుకుంటున్నారు. డబ్బు సంపాదిస్తూ పొదుపు చేస్తూ ఉంటారు. తమ కోసం, తమ ఆనందాల కోసం వారు డబ్బు ఖర్చు పెట్టరు. వారు సంపాదించే ప్రతి రూపాయిని చాలా పొదుపుగా ఖర్చు పెడతారు. ప్రతి రూపాయిని కూడబెట్టి తమ తర్వాత తరానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. దీనివల్ల చాలామంది వృద్ధులు ధనవంతులైన పేదరికంలో జీవిస్తున్నారు. అలా ధనవంతులైన వృద్ధులు పేదలుగానే మరణిస్తున్నారు. యువతరం రియల్ ఎస్టేట్, బంగారం వంటి సాంప్రదాయ పెట్టుబడులకు దూరం అవుతుండగా వృద్ధులు మాత్రం ఆ రంగాలని అంటిపెట్టుకుని ఉంటున్నారు. దశాబ్దాలుగా ఆ ఆస్తులతో మానసిక బంధం ఏర్పడడంతో వృద్ధులు ఆ రంగాలను వీడడం లేదు. యువతరం యొక్క మారుతున్న అభిరుచులు, ప్రాధాన్యతలను, సీనియర్ సిటిజన్ల ఖర్చులను అర్థం చేసుకునేందుకు ఇదే సరైన సమయమని నిపుణులు చెబుతున్నారు. భారత్లోని వృద్ధులు తమ శ్రేయస్సు, ఆనందానికి ప్రాధాన్యత ఇవ్వాలని, తర్వాత తరాన్ని ధనవంతులుగా చేసే జీవన చక్రం నుంచి విముక్తి కావాలని సూచిస్తున్నారు. సీనియర్ సిటిజన్లు తమకు మాత్రమే కాకుండా తమ పిల్లలకు విదేశాల్లో, వివిధ రాష్ట్రాలలో కూడా ఇల్లు నిర్మిస్తున్నారు. వృద్ధులకు విరుద్ధంగా యువతరం సరళ పెట్టుబడులకు ప్రాధాన్యమిస్తున్నారు. రియల్ ఎస్టేట్, బంగారం వంటి సాంప్రదాయ పెట్టుబడులకు వారు దూరంగా ఉన్నారు. బదులుగా స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్లు, ఆదాయ ప్రణాళికలు, క్రిప్టో కరెన్సీ వంటి కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. ఇలా యువతరం మారేందుకు అధిక ఆదాయం ఆర్జించాలన్నదే ప్రధాన కారణం. ప్రపంచ పెట్టుబడి ధోరణులు ప్రభావం కూడా యువతరంపై ఉంది. ధనవంతులైన వృద్ధులు తమ సంపదను కూడబెట్టినప్పటికీ ధనవంతులుగా జీవించకపోవడానికి మరొక కారణం పెరుగుతున్న ఖర్చులు, ఆరోగ్య సంరక్షణ ఖర్చులు, ద్రవ్యోల్బణం, సరైన పదవీ విరమణ ప్రణాళిక లేకపోవడం వృద్ధుల పొదుపు ప్రణాళికలను తగ్గిస్తుంది. తరువాత అది వారి భవిష్యత్తును ఆస్వాదించడానికి పరిమిత వనరులే ఉండేలా చేస్తుంది. భారతీయ తల్లిదండ్రులు తమ పిల్లలకు విద్య, సొంత వ్యాపారాన్ని ప్రారంభించడం, అత్యవసర పరిస్థితి వంటి కారణాల కోసం వారి సంవత్సరాల పొదుపును ఇచ్చేస్తున్నారు. యువతరాన్ని ఆదుకునేందుకు వృద్ధులు తాము దాచుకున్న డబ్బును వదులుకోవాల్సి రావడం వారిపై ఎక్కువ భారాన్ని మోపుతుంది. ఇది సీనియర్ సిటిజన్ల విలాసాలను పరిమితం చేస్తుంది. వృద్ధులు తమ పిల్లల కోరికలు, అవసరాలకు మద్దతు ఇవ్వడం, వారి ఆర్థిక శ్రేయస్సుని పొందడం మధ్య సమతుల్యతను సాధించడం చాలా ముఖ్యం. భారతీయ సీనియర్ సిటిజన్లు తర్వాతి తరాన్ని సంపన్నులుగా మార్చడానికి తమ జీవితాన్ని వదులుకునే చక్రం నుంచి ముందు బయటపడాలి. రియల్ ఎస్టేట్, విద్యలో భావోద్వేగ పెట్టుబడులు, స్వీయ సంరక్షణను పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. అలా చేయడం ద్వారా సీనియర్ సిటిజన్లు గొప్ప జీవితాన్ని గడపొచ్చు. రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండొచ్చు. కొత్త పెట్టుబడి అవకాశాలను స్వీకరించడం ద్వారా నిజంగా ధనవంతులుగా జీవించగలరు.